హాయ్ గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ ఈ రోజు మన వీడియో వచ్చేసి ఒక చిన్న అప్డేట్ ఇవ్వడానికి అయితే మేము ముందుకు వచ్చానండి. అదే ఈ మధ్య ఎలక్ట్రిసిటీ బిల్స్ మనం ఎలా pay చేస్తున్నాం? Phone pe, Google Pay, Amazon Pay and Paytm వీటిలో pay చేస్తున్నాం కదా. But Andhra Pradesh and Telangana government అయితే ఒక కొత్త అప్డేట్ అయితే తీసుకొచ్చింది. అదేంటంటే PhonePe, Google Pay, Amazon Pay and Paytm వీటిలో మనం అయితే ఎలక్ట్రిసిటీ బిల్స్ pay చేయలేము. july first ని తీసుకొచ్చింది. కావాలంటే మీ దగ్గర యాప్స్ ఉంటాయి కదా, phone pe యాప్ ఉంటాయి కదా, యాప్స్ ఓపెన్ చేసి చూసుకోండి, మన ఎలక్ట్రిసిటీ బిల్ pay చేయడానికి ఉండదు. అప్డేట్ ఏంటంటే తెలంగాణ వాళ్ళైతే టిఎస్ఎస్పిడిసిఎల్ అనే యాప్స్ ఉంది. యాప్ ప్లే స్టోర్లో అండ్ యాప్ స్టోర్లో అవైలబుల్గా ఉంది. అది డౌన్లోడ్ చేసుకుని అందులోంచైనా pay చేయొచ్చు. లేకపోతే T G southern power dot O R G అనే వెబ్సైట్లోంచైనా pay చేయొచ్చు.
అదే.
ఆంధ్రప్రదేశ్ వాళ్ళైతే ఏపీఎస్పిడిసిఎల్ అనే యాప్ ఇంకా ప్లే స్టోర్లో రాలేదు. ఒక త్రీ ఫోర్ డేస్లో అయితే మనకి ప్లే స్టోర్లో అవైలబుల్గా ఉంటుంది. లేకపోతే ఏపీఎస్పిడిసిఎల్ డాట్ ఇన్ అనే వెబ్సైట్ ఉంది, ఆ వెబ్సైట్లోకి వెళ్ళన్నా కూడా మనం pay చేసుకోవచ్చు. సో ఇదే అప్డేట్. మీకు కనుక ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఖచ్చితంగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.